బ్రిటిష్ వారి చరిత్ర ప్రకారం వేదరచన పన్నెండు వందలు బీసీఈ, అది శుద్ధ తప్పే అని harappa నాగరికత మాత్రమే కాదు, సరస్వతీ నది తేల్చింది. ఋగ్వేదంలో కనీసం యాభైకి పైగా సరస్వతీ నది ప్రవాహంపై, ఆ నదీ దేవతపై అద్భుతమైన మంత్రాలు ఉన్నాయి. అప్పట్లో అతి పెద్ద నది సరస్వతి. ఆ నది ఎండిపోయినది రెండు వేలు బీసీఈలో అని శాటిలైట్ ఇమేజెస్తో సైంటిఫిక్గా తేల్చారు. మరి సరస్వతి నది టూ థౌజండ్ బీసీఈలో ఎండిపోతే, పూర్తిగా నామరూపాలు లేకుండా అంతరించిపోతే, ఆ నది గురించి పన్నెండు వందలు బీసీఈలో ఆర్యులు ఎలా రాశారు? బ్రిటిష్ వారు కల్పించిన ఆ ఆర్యులు టైం మిషన్లో వెనక్కి వెళ్ళి సరస్వతీ నదిని చూసి ఆ మంత్రాలు రాశారా? అలా వేదకాలం విషయంలో కూడా బ్రిటిష్ వారు అడ్డంగా దొరికిపోయారు. ఆర్యుల దండయాత్ర శుద్ధ తప్పని ఆ సరస్వతీ నదీమాతే చెప్పింది. భారతదేశ సంస్కృతిని కాపాడేందుకు ఎండిన నదులు కూడా మాట్లాడతాయని సరస్వతీ నది నిరూపించింది.